అదేదో సినిమాలో నేను పగలైతే యోగి, రాత్రైతే భోగి అంటాడు బ్రహ్మానందం. వాస్తవంలో అలాంటి జీవితాన్ని అనుభవించేవారు కొంతమంది మాత్రమే ఉంటారు. అటువంటి వారిలో పరంకుశం వేణు అలియాస్ వేణుస్వామి ముందుంటారు. ఎందుకంటే ఆయన తన సామాజిక మాధ్యమాలలో పోస్టు చేస్తున్న వీడియోలు అలా ఉన్నాయి. మరి ఇటీవల అస్సాంలోని కామాఖ్యదేవి ఆలయానికి వెళ్లారు వేణుస్వామి. అక్కడి పూజారులు ఆయనను లోపలికి అనుమతించలేదు. పైగా నీలాంటి వారు ఇటువంటి ఆలయానికి రాకూడదని ముఖం మీదే చెప్పేశారు. ఒక రకంగా ఇది ఆయనకు చెంపపెట్టు లాంటిది. అయినప్పటికీ వేణుస్వామి తన ధోరణి మార్చుకోలేదు. మార్చుకునే వ్యక్తిత్వం కూడా ఆయనది కాదు. న్యూస్ ఛానల్లో కూడా వేణుస్వామి గురించి బీభత్సమైన కథనాలు ప్రసారం చేశారు. వేణుస్వామి వ్యవహార శైలిని బయటపెట్టారు. వీటికి కౌంటర్ ఇవ్వడంలో వేణుస్వామి విఫలమయ్యారు. అస్సాం టూర్ విఫలమైన తర్వాత వేణుస్వామి ఇప్పుడు విదేశాలలో చక్కర్లు కొడుతున్నారు. దానికి సంబంధించిన వీడియోను ఆయన సోషల్ మీడియాలో పోస్టు చేశారు. పసుపు రంగు టీషర్ట్ ధరించిన ఆయన విదేశాలలో లగ్జరీ ట్రైన్లలో ప్రయాణిస్తున్న జీవితాన్ని ఆస్వాదిస్తున్నారు. వేణుస్వామి తన ప్రయాణానికి సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఎదుటివారి జీవితంలో వేలు పెట్టి అడ్డగోలుగా మాట్లాడి చివరికిలా జీవితాన్ని ఆస్వాదిస్తున్నావా అంటూ వ్యక్తి కామెంట్ చేశాడు. పసుపు రంగు టీషర్ట్ ధరించాలి కాబట్టి ఏదైనా రాజకీయ పార్టీలో చేరావా అంటూ మరో నెటిజన్ ప్రశ్నించాడు. ఇలా రకరకాల సోషల్ మీడియాలో వేణుస్వామి వీడియోపై ప్రశ్నలు వ్యక్తమయ్యాయి. వారిలో కొంతమందికి వేణుస్వామి స్వయంగా సమాధానం ఇవ్వగా మిగతా వారికి ఇవ్వలేదు. మొత్తంగా ఈ వీడియో సోషల్ మీడియాలో చర్చకు దారితీస్తోంది.